Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు అయితే నేను ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ullikadala pulusu అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ ఉల్లికాడలు తీసుకోవడం వల్ల మనకి కంటి చూపు అనేది మెరుగుపడుతుంది. అలానే జీర్ణ సమస్యలు అనేవి చాలా వరకు తగ్గుతాయి. నెక్స్ట్ అయితే జలుబు వల్ల వచ్చే బోలెడు సమస్యలన్నీ ఈ ఉల్లికాడలు తీసుకోవడం వల్ల మనకి నయమవుతాయి. నెక్స్ట్ అయితే బ్యాడ్ కొలెస్ట్రాల్ అని తగ్గుతుంది. అలానే వెయిట్ లాస్ కూడా చాలా యూజ్ అవుతుంది. సో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ ullikadala pulusu అనేది ఎలా చేయాలో మరి చూసేద్దామా. నేనైతే ఒక కట్ట ఉల్లికాడలు తీసుకున్నాను. దీన్ని అయితే ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. నేను చూపించే ప్రాసెస్ అయితే టూ మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడైతే వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని అయితే కడిగి పక్కన పెట్టేసుకుందామండి. నేనైతే మీడియం సైజ్ ఆనియన్స్ రెండు తీసుకున్నాను. మీరు పులుసు చేసే క్వాంటిటీ బట్టి కట్టలు అనేవి ఎక్కువ తీసుకుంటే ఆనియన్స్ అనేవి ఎక్కువ కట్ చేసుకోవాలి. ఒక కట్ట తీసుకున్నాను కాబట్టి రెండు ఆనియన్స్ అయితే మనకి సరిపోతుందండి. వీటిని కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకోవాలండి. ఇది ఫ్రెష్గా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. అందుకని నేను ఫ్రెష్గా దంచిపెట్టి వేస్తున్నాను. ఇలా క్రష్ చేసి దీన్ని పక్కన పెట్టేసేద్దాం. నెక్స్ట్ అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈ సైజు ఉన్న టమాటాలు చిన్నవైతే రెండు తీసుకోవాలండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసుకొని ఒక మూడు ఎండుమిర్చి వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి అనేది పచ్చివాసన పోయేదాకా. నెక్స్ట్ అయితే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసేసి ఒక టీ స్పూను సాల్ట్ వేసేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లికాడలను వేసుకోవాలి. వేసుకొని అలానే వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా కలిపి మూత పెట్టుకోవాలండి. మూత పెడితే కనుక మనకి ఒక టూ త్రీ మినిట్స్లో మనకి ఇవి మగ్గిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇంకొకసారి కలిపి ఇప్పుడైతే ఇందులో మనం టమాటా అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదండి. సో టమాటా అయితే యాడ్ చేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి దీన్ని కూడా మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే టమాటాలు అనేవి మనకి మగ్గిపోతాయి. సో చూసారు కదా, చక్కగా టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. పులుసు క్వాంటిటీ ఎంత కావాలంటే మనం అంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ వేస్తున్నాను. ఈ ఉల్లికాడల పులుసు మనం చిక్కగా చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు నానబెట్టాం కదా, దాని రసాన్ని తీసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూను ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే కనుక మనకి చింతపండు వేసాం కాబట్టి బాగా మరుగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఈ క్వాంటిటీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే ఉల్లికాడల పులుసు అనేది రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే మాత్రం టేస్ట్ అదిరిపోతుందండి. సో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఉల్లికాడల పులుసు లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.